Hi friends, welcome to my channel. Swapna ప్రెగ్నెంట్ని పోగొట్టాలని జ్యోత్స్న ఆడిన నాటకాన్ని తెలుసుకొని సుమిత్ర ముందే జ్యోత్స్నని చంప పగలగొట్టిన దీప, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కాశీ అయితే స్వప్న కోసం ఇంటికైతే వెళ్తాడు. అసలు ఎందుకు వచ్చావు, నిన్ను ఎవరు రమ్మన్నారు అని అడుగుతూ ఉంటే, నువ్వు ప్రెగ్నెంట్వా అని అడుగుతూ ఉంటాడు కాశీ. నేను ప్రెగ్నెంట్ అయిన విషయం నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటుంది స్వప్న. నువ్వు ఉదయం హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు నేను చూశాను, నిన్ను ఫాలో అవుతూ వచ్చాను, అప్పుడే అక్కడ నర్సు చెప్పింది అని అంటూ ఉంటే, ఓహో నన్ను ఫాలో అవుతూ వచ్చావన్నమాట, అయినా ఇక్కడికి రావద్దని చెప్పాను కదా, ఎందుకు వచ్చావు నువ్వు అని అడుగుతూ ఉంటే, నువ్వు ప్రెగ్నెంట్ అయితే రాకుండా ఎలా ఉంటాను స్వప్న, కడుపులో పెరుగుతుంది మన బిడ్డ కదా అని అంటూ ఉంటాడు కాశీ. నీ బిడ్డ కాదు నా బిడ్డ, నువ్వు నేను ఎప్పుడో వేరైపోయాము, ఇదిగో విడాకుల పత్రాలు కూడా నేను రెడీ చేశాను, ఇక నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని అంటూ ఉంటుంది స్వప్న. అప్పుడే ఇక కాశీ అయితే నా బిడ్డ నాకు కావాలి అని అంటూ ఉంటాడు. చూడు, నా మీద కానీ నాకు పుట్టబోయే బిడ్డ మీద కానీ నీకు ఎటువంటి హక్కు లేదు, ఎక్కడికి వెళ్తావో ఏం చేసుకుంటావో చేసుకో, పో ఇక్కడి నుంచి అని స్వప్న అయితే కాశీని వెళ్ళిపోమంటుంది. దాంతో కాశీ అయితే కోపంగా బయటికైతే వస్తాడు. అలా బయటికి వచ్చిన కాశీకి జ్యోత్స్న అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న ఫోన్ చేయడంతో ఇక ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాడు కాశీ. లిఫ్ట్ చేసిన తర్వాత ఏంటి కాశీ ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటే, స్వప్న కోసం ఇంటికి వచ్చాను అని అంటూ ఉంటాడు కాశీ. నిన్ను చీ అని చీ కొట్టినా సరే ఎందుకు స్వప్న వెనకాలే తిరుగుతున్నావు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. స్వప్న ఇప్పుడు ప్రెగ్నెంట్ అక్క, అందుకని తన కోసం వెళ్ళాను, కానీ తను నన్ను అవమానించింది అని అంటూ ఉంటాడు కాశీ. నాకు తెలుసు కాశీ, నువ్వు అసలు కూడా వాళ్ళకి లెక్కలో లేవు, అందుకని అలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు, నీ విలువ తెలియాలంటే నువ్వు వాళ్ళకి దూరంగా ఉండాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఎలా అక్క, ఇప్పుడు స్వప్న ప్రెగ్నెంట్, నా బిడ్డ స్వప్న కడుపులో ఉంది, ఇప్పుడు వదిలి రావాలని అనిపించడం లేదు అని అంటూ ఉంటాడు కాశీ అయితే. ఇలాంటి సమయంలోనే భర్త దగ్గరుంటే బాగుంటుందని ప్రతి ఆడపిల్ల కోరుకుంటుంది, కానీ స్వప్న నీకు విడాకులు ఇచ్చి నిన్ను వదిలించుకోవాలని చూస్తుంది. ఒక పని చెయ్యి, నేను చెప్పినట్టు చెయ్యి అని అంటూ ఉంటే అప్పుడే ఇక కాశీ అయితే ఏంటక్కా అది అని అంటూ ఉంటాడు. సరే నువ్వు చెప్పినట్టే అది నేను వెళ్ళి చెప్తానులే, దాంతో ఇక చచ్చినట్టు స్వప్న నీ దగ్గరికి రావాల్సిందే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. సరే అక్క, నువ్వు తప్ప నా మంచి ఎవరు కోరుకుంటారు, ఏం చేసినా సరే నువ్వు ఏదోటి చేసి స్వప్న నా దగ్గరికి వచ్చేలా చెయ్యి అని అంటూ ఫోను పెట్టేస్తాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే స్వప్న నీ దగ్గరికి రావడం కాదు, శాశ్వతంగా స్వప్న నీకు దూరం అయ్యేలా చేస్తాను అని ఇంకా జ్యోత్స్న అనుకుంటూ వెంటనే స్వప్నకైతే ఫోన్ చేస్తుంది. స్వప్నకి ఫోన్ చేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది, ఏంటి ఎందుకు కాశీని అలా దూరం పెడుతున్నావు? కాశీ అంతా కూడా నీకు మంచి జరగాలని కోరుకుంటున్నాడు. వాడు చేసిన తప్పేంటి? కాశీని బానిసగా చేసి మీ నాన్న వాడికి ఇష్టం వచ్చినా లేకపోయినా సరే వాడిని ఒక పని వాళ్ళ చూశాడు, అందుకని అలా చేశాడు, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు మాట్లాడకు జ్యోత్స్న, నీకు మాట్లాడే అర్హతే లేదు. సొంత కంపెనీనే ముంచేసిన దానివి నువ్వు నాతో మాట్లాడుతున్నావా అని అడుగుతూ ఉంటుంది స్వప్న అయితే. ఇక ఆ మాట విని జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అయినా నీ స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి, నీతో నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ కాశీ నా తమ్ముడు లాంటివాడు కాబట్టి, కాశీకి మంచి జరగాలి కోరుకునేదాన్ని కాబట్టి, కాశీ ఎలాంటి వాడో తెలుసు కాబట్టి నీకు నేను చెప్తున్నాను విను. కాశీ వద్దని విడాకుల పత్రాలు ఇస్తానన్నావు, మరి కాశీ బిడ్డే కదా నీ కడుపులో ఉంది. కాశీ వద్దనుకున్న దానివి కాశీ బిడ్డ మాత్రం నీ కడుపులో ఎందుకో అబార్షన్ చేయించుకో, నీ బిడ్డని నీ చేతులతోనే చంపేశాయి. కాశీ కూడా అదే అన్నాడు నా దగ్గర, నేను అవసరం లేదు కానీ నా బిడ్డ అవసరమా, నా బిడ్డను కూడా చంపేసుకోవచ్చు కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఆ మాట విని వెంటనే ఇక ఫోన్ అయితే కట్ చేసేసి స్వప్న ఏడుస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఏడుస్తూ ఉన్న స్వప్న దగ్గరికి వస్తూ ఉంటుంది కావేరి. కావేరి వచ్చి ఏమైందమ్మా స్వప్న, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక కావేరితో స్వప్న అయితే జ్యోత్స్న అన్న మాటలన్నీ కూడా చెప్తుంది. ఆ జ్యోత్స్న మీ కాపురాన్ని కూల్చాలని చూస్తుంది అనేవాడైతే ఇక్కడే నిన్ను ఆ మాటలన్నీ కూడా అనేసేవాడు కదా, జ్యోత్స్నతో ఎందుకంటాడు, కావాలని జ్యోత్స్న ఇదంతా నాటకం ఆడుతుంది అని కోపంతో రగిలిపోతూ ఇక జ్యోత్స్నకి బుద్ధి చెప్పాలని శివనారాయణ ఇంటికైతే బయలుదేరుతూ ఉంటుంది కావేరి. శివనారాయణ ఇంటికి బయలుదేరి అక్కడికి వచ్చాక దీప అయితే కావేరిని చూసి, చిన్నత్తయ్య మీరేంటి ఇక్కడికి వచ్చారు అని అడుగుతూ ఉంటే జ్యోత్స్న గురించి వచ్చాను దీప అని అంటూ ఉంటుంది కావేరి. జ్యోత్స్న గురించి రావడం ఏంటత్తయ్య అని అనగానే ఆ జ్యోత్స్న ఏం చేసిందో తెలుసా అని అంటూ జరిగిందంతా కూడా చెప్తుంది. ఒక ఆడది మరొక ఆడదానితో చెప్పాల్సిన మాటలేనా? అసలు జ్యోత్స్న ఎందుకు ఇలా తయారయ్యింది? నా కూతురు జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలని చూస్తుంది అని అంటూ ఉంటుంది కావేరి. నీ కూతురు జీవితాన్ని చేతులారా నీ కూతురే నాశనం చేసుకుంటుంది, ఒకళ్ళు నాశనం చేయాల్సిన అవసరం లేదు. అయినా నువ్వేమన్నా పెళ్లి చేసుకొని పెద్ద ఉత్తమురాల్లా మాట్లాడుతున్నావు, నీ బుద్ధులే నీ కూతురుకు వచ్చాయి, అందుకని అలా మాట్లాడుతుంది.
కాశీ పోతేనే వయసులోనే ఉందిగా, మరొకరిని పెళ్లి చేసుకోవచ్చులే అని నీ కూతురు అనుకుంటున్నట్టుంది. నీకులాగా ఏ రెండో పెళ్ళాన్నో బుట్టలో వేసుకోవాలని చూస్తుందేమో అని నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సుమిత్ర బయటికి వస్తుంది. జ్యోత్స్న మాటలకి కోపంతో రగిలిపోయిన దీప జ్యోత్స్న చెంప పగలగొట్టి, స్వప్న గురించి ఇంకోసారి తప్పుగా మాట్లాడావంటే నిన్ను చంపేస్తాను అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే జ్యోత్స్న అయితే, తప్పేముంది, కన్న కూతురు గురించి ప్రతి తల్లి అనుకుంటుంది చాలా మంచిగా జీవితం ఉండాలని. కానీ ఈ తల్లి మాత్రం భర్తతో విడిపోమనే చెప్తుంది. నేను కూడా అదే చెప్పాను. స్వప్న దృష్టిలో ఇంకో పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. కాశీ చేతకాని వాడు కదా, మరి కాశీతో విడిపోవాలని విడాకుల పత్రాలు తీసుకొచ్చింది. కడుపులో ఉన్న బిడ్డని ఎందుకు చంపుకోవడం లేదు? అందుకే చెప్పాను నీ కడుపులో ఉన్న బిడ్డని కూడా చంపేసేయని. నేను చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే దీప అయితే, ఛీ, నువ్వు అసలు ఆడదానివేనా? ఆడదానికి ఉన్న లక్షణాలు ఏవి కూడా నీకు లేవు. నువ్వు మరొక ఆడదాని గురించి ఇలా మాట్లాడుతున్నావే. మాతృత్వాన్ని దూరం చేసుకోమని ఒక ఆడదాన్ని బిడ్డకి దూరం అవ్వమని చెప్తున్నావా? అసలు నువ్వు మనిషివేనా అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక జ్యోత్స్న చేసిన పని తెలుసుకొని సుమిత్ర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. జ్యోత్స్న స్వప్నని ప్రెగ్నెంట్ తీయించుకోమని చెప్పిందా, అబార్షన్ చేయించుకోమందా? అలాగే స్వప్న రెండో పెళ్లి చేసుకోవాలని ఇదంతా చేస్తుందని నిందలు వేస్తుంది. దీప స్వప్నని వెనకేసుకువచ్చి జ్యోత్స్నని కొడతంలో తప్పేమీ లేదు అని అనుకుంటూ ఉంటుంది సుమిత్ర అయితే. దీప, ఇలాంటి వాళ్ళకి ఎంత బుద్ధి చెప్పినా బుద్ధి రాదు దీప. అసలు ఇంత మంచి కుటుంబంలో ఇలాంటి తులసి వనంలో ఇలాంటి గంజాయి మొక్క ఎలా పుట్టిందో కూడా తెలియడం లేదు. నాకు అనుమానం వస్తుంది, అసలు ఈ ఇంటి బిడ్డేనా జ్యోత్స్న అని. సుమిత్ర వదిన దశరథ అన్నయ్య ఎంతో మంచివాళ్ళు, అలాంటి వాళ్ళ కడుపున ఇలాంటి దుర్మార్గురాలు ఎలా పుట్టిందో అని కావేరి అంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.